భానుడి కిరణాలు పొడిమి తల్లిని తాకకముందే ఎంతో ఆనందంగా రెట్టించిన ఉత్సాహంతో సంచలనాలకు మారుపేరు అయిన పూజ ట్యుటోరియల్లో పిల్లలు కష్టంగా కాకుండా ఇష్టంగా పూజా ట్యుటోరియల్లో విద్యను అభ్యసించడానికి వేకువజామునే చేరుకుంటారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈ మధ్యకాలంలో విడుదలైన వివిధ పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన పూజ ట్యుటోరియల్ విద్యార్థిని విద్యార్థులు కుందుర్పి మండల కేంద్రంలో స్థాపించిన అతి కొద్ది కాలంలోనే సంచలనాలకు మారుపేరుగా నిలుస్తూ ఫలితాలు సాధించి ప్రభంజనం సృష్టించిన పూజ ట్యుటోరియల్ కుందుర్పి మండల కేంద్రం మరియు పరిసర గ్రామీణ ప్రాంతాల ప్రతిభ గల పిల్లలకు, వేలకు వేలు ఫీజులు చెల్లించలేని పిల్లలకు పట్టణాలలోని కోచింగ్ సెంటర్లలో చెల్లించే ఫీజుల కంటే తక్కువకే విద్యార్థులకు గురుకుల, NMMS వంటి పరీక్షలకు శిక్షణ అందిస్తున్న పూజ ట్యుటోరియల్ 2023-2024 విద్యా సంవత్సరంలో 14 సీట్లు సాధించింది. అలాగే 2024-2025 విద్యా సంవత్సరంలో 32 సీట్లతో కేవలం 2 సంవత్సరాలలో సుమారు 50 సీట్లు సాధించింది. అలాగే కేంద్ర ప్రభుత్వం అందించే జాతీయ ఉపకార వేతన పరీక్షా ఫలితాలు ఇప్పటి వరకు ముగ్గురు విద్యార్థులు ఎంపికయ్యారు. తొలి ప్రయత్నంలోనే 10వ తరగతిలో 100% ఉత్తీర్ణత సాధించి ఈ సందర్భంగా పూజా ట్యుటోరియల్ శిక్షకుడు దుబ్బెల్లప్ప గారి దేవగౌడి గారికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరూ కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థులు మాట్లాడుతూ మునుముందు కూడా బాగా చదువుకొని మా తల్లిదండ్రులకు, దేవగౌడ సారు గారికి, మన కుందుర్పి మండలానికి మంచి కీర్తి ప్రతిష్టలు సాధించి పెడతామని తెలియజేశారు. తర్వాత పోటీ పరీక్షలో విజయం సాధించిన విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు. మరిన్ని విశేషాలను విద్యార్థుల ద్వారా అలాగే తల్లిదండ్రుల ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
పేరు శశికళ.
ధన్యవాదాలు. జై హింద్.
నేను మా పాపని సిగిరిపల్లి గ్రామం నుంచి కుందుర్పికి 3 నెలలు ట్యూషన్కి పంపించిన. పొద్దున్నే 7 గంటలకు వచ్చి సాయంత్రం 8:30 బస్సుకు వస్తుంది. మా సార్ దేవేగౌడ సారు మా పాప సీట్ తెచ్చిపించినందుకు ధన్యవాదాలు.
ట్యూషన్కి వచ్చడం వల్ల చాలా ఇంప్రూవ్ అయ్యాను. మా సార్ బాగా తెప్పించాడు. మాకు గురుకుల సీట్లు కూడా చాలా తెప్పించాడు. బాగా చెప్పించాడు. బాగా అన్నీ చేసి, అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ చేసి మాకు బాగా సీట్స్ తెప్పించినాడు. మా సార్ బాగా చెప్పించినాడు.
నా పేరు కీర్తన, మా నాన్న పేరు సతీష్. పూజ ట్యూషన్కు వచ్చిన పూజ మేడం ట్యూషన్కు వచ్చినందుకు మా దేవగౌడ సార్ మాకు సీట్లు బాగా తెప్పించారు. నేను కేవలం 40 రోజులు మాత్రమే వచ్చాను.
నా పేరు భైరవ్ సాయి ధీరజ్, మా నాన్న పేరు హరీష్ కుమార్. మా పూజా ట్యుటోరియల్ నందు నా పేరు భైరవ్ సాయి ధీరజ్, మా నాన్న పేరు హరీష్ కుమార్, మా అమ్మ పేరు శ్రీలత. నేను బయట చదివితే ఫీజులు ఎక్కువ అవుతాయి అని మా ట్యూషన్ సారు తక్కువ ఫీజులకే వచ్చి పూజా ట్యుటోరియల్లో బాగా చదువుకుని మేము సీట్లు సాధించి బాగా చదువుకొని పై తరగతిలో బాగా చదువుకొని అమ్మ నాన్నలకు తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తాం.
నా పేరు అనిష, మా నాన్న పేరు గంగాధర. నేను పూజ ట్యుటోరియల్స్ ట్యూషన్కు వచ్చి 2 సీట్లు తెచ్చుకున్నాను. ఏపీఆర్ఎస్ గుత్తికి వచ్చింది, ఎంజేపీ టేక్లోడ్కి వచ్చింది. దేవేగౌడ సార్ బాగా చెప్పిస్తాడు. నా పేరు అర్చన, మా నాన్న పేరు లక్ష్మణ, మా అమ్మ పేరు శశికళ. నేను సీగలపల్లి నుంచి 3 నెలలు వచ్చాను. మా పూజ ట్యుటోరియల్ దేవగౌడ సారు మాకు బాగా చెప్పించినాడు. నాకు 3 సీట్లు వచ్చినాయి. అంబేద్కర్ ఎగ్జాము తిరుపతికి వచ్చింది, ఏపీఆర్ఎస్ గుత్తికి వచ్చింది, ఎంజేపీ టేక్లోడ్కి వచ్చింది. మా సార్కు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు గంగాధర, మా పాప పేరు వనిష. పాప ఇప్పుడు 5వ క్లాస్కి వెళ్తుంది. ఇది మంది ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయించాలన్న ఉద్దేశంతో ఏపీఆర్ఎస్, అదేవిధంగా ఎంజేపీ, అంబేద్కర్ గురుకుల రాపించాలనే ఉద్దేశంతో దేవగౌడ సార్ గారి పూజ ట్యుటోరియల్కి పంపించడం జరిగింది. కేవలం 45 రోజుల నుంచి 50 రోజుల వరకే మన ట్యూషన్కి వచ్చింది. దేవేగౌడ సారు సబ్జెక్ట్ మొత్తం అంతా కూలంకషంగా చెప్పి పిల్లలకు చాలా చక్కగా నేర్పించారు. అందులో మా పాప ఏపీఆర్ఎస్సి గుత్తికి, అదేవిధంగా టేకులోడికి, ఎంజేపీకి సీటు వచ్చింది. అదేవిధంగా చాలామంది పిల్లలు దాదాపు 40 మంది రాస్తే దాదాపు 100% సీట్లు వచ్చే విధంగా సార్ చేశాడు. చాలా కూలంకషంగా పాఠాలు చెప్పాడు.
ఎగ్జామ్ సెంటర్ నుంచి మా పాప వచ్చిన వెంటనే నేను ఒకటే అడిగాను, ఏమ్మా బాగా రాసావా అని నేను అడిగాను. మా పాప ఒకటే చెప్పి, సార్ చెప్పిండేటివి వచ్చినాయి డాడీ అనింది. అంటే మొత్తం సబ్జెక్ట్ మొత్తం కూలంకషంగా పిల్లలకు అర్థమయ్యే విధంగా చెప్పడంతో పిల్లలు అదే విధంగా గ్రాస్ప్ చేసుకుని అదే విధంగా ఎగ్జామ్లో రాశారు. చాలామంది సీట్లు వచ్చింది. దాదాపుగా 35 మంది పైగా సీట్లు వచ్చింది. అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడ చెప్పేది ఏదంటే, ఇది ఒక కుందుర్పి అనేది మారుమూల ప్రాంతం. ఇలాంటి పెద్ద కాంపిటీషన్ ఎగ్జామ్స్లోన మంచి మంచి స్కూళ్ళలో వచ్చింది సీటు. ఇటువంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలంటే మేము మామూలుగా తల్లిదండ్రులు వచ్చేసి అనంతపూర్కో ఎక్కడో వేరే దగ్గరగా వేల వేల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ పంపిస్తుంటాము. కానీ చాలా తక్కువ ఫీజు, నెలకి చాలా తక్కువ ఫీజుతో నా దేవగౌడ సార్ గారు ఇక్కడ ట్యూషన్ చెప్పి ఇంత సక్సెస్ సాధించినటువంటి దేవగౌడ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ, తల్లిదండ్రుల తరపున అందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ, ఇంతకు మించి మేమేం చెప్పలేము. Thank you sir, thank you Deve Gowda sir. ఇదే విధంగా మీ ట్యూషన్ దినదినాభివృద్ధి చెంది ఇంకా మంచిగా స్థాయికి వెళ్ళాలి. ఈ చదువే ప్రధాన అంశంగా ఉన్నటువంటి మన కుందుర్పిలో చాలా వెనుకబడిన పిల్లల్ని మీరు ఇలాంటి స్కూళ్ళకి ఇంకా పంపించాలని, మీ చిరస్థాయిగా ఈ ట్యుటోరియల్ ఇంకా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు sir. Thank you. Thank you sir. All the best future. ఇట్లానే మా ప్రాంత పిల్లలకి మీరు మంచిగా చెప్పి మంచి మంచి స్కూల్ పంపించాలని కోరుతున్నాను.
నా పేరు కె మనోజ్ కుమార్. మా నాన్న పేరు కె హనుమంతరాయుడు. NMMS అంటే ఏందో తెలియని గ్రామంలో పూజా ట్యుటోరియల్ అకాడమీలో గౌడ సార్ టీచింగ్ ఇవ్వడం వల్ల నేను NMMS seat sir 3 months లోపలే మాకు NMMS మొత్తం గ్రామర్ 7th 8th మొత్తం సిలబస్ కంప్లీట్ చేసి NMMS seat తేవడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు కె గీతాంజలి. మా నాన్నగారి పేరు కె పరమేష్. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కుందుర్పి గ్రామంలో చదువుతున్నాను. నేను NMMS scholarship అనే పరీక్షలో సెలెక్ట్ కావడం జరిగింది. నేను పూజా ట్యుటోరియల్కి వచ్చి దేవగౌడ సార్ మంచి శిక్షణ ఇవ్వడంతో NMMS scholarship పరీక్షలో మంచిగా మార్కులు తెచ్చుకుని స్కాలర్షిప్కి సెలెక్ట్ కావడం జరిగింది. ఇంత మంచి శిక్షణ ఇచ్చినందుకు దేవగౌడ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నా పేరు కె వరలక్ష్మి. నేను 8వ తరగతి చదువుతున్నాను. NMMS scholarship ఎగ్జామ్కు అప్లై చేశాను. దేవగౌడ సార్ ట్యూషన్కి వచ్చి 2 నెలల్లోనే మంచి మార్కులు తెచ్చుకున్నాను. దేవగౌడ సార్ మంచి చదువును చెబుతున్నారు. అందువల్లనే నేను మంచి మార్కులు తెచ్చుకున్నాను. Thank you sir.
Thank you Deve Gowda sir. ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు.
Thank you. మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మేము ఎక్కడున్నా పూజ ట్యుటోరియల్కు మన మండలానికి బాగా చదువుకొని మంచి పేరు తీసుకొస్తాం సార్. మీ చల్లని దీవెనలు మాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి సార్.